కళ్ళు చెదిరే ఓ ముద్దుగుమ్మ సడన్గా కళ్ల ముందు ప్రత్యక్షమైతే కాసేపు తేరిపారా చూడటం సహజం. భారతీయ సమాజంలో ఇది మరింత కామన్. ఎందుకంటే భారతీయులు స్కిన్ టోన్కు విదేశీ అమ్మాయిల చర్మానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. మరి ముఖ్యంగా బ్రిటిష్ అమ్మాయిల రంగు, జుట్టు, వాళ్ళ ఎత్తు ఇట్టే ఆకర్షిస్తాయి. అలాంటిది ఏకంగా మిస్ ఇంగ్లాండ్ కళ్ళ ముందుకొస్తే ఎలా ఉంటుంది? hyderabad లో జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీల్లో ఇదే జరిగింది. కొంతమంది milla magee వైపు గుచ్చి గుచ్చి చూసి ఉండొచ్చు. అంత మాత్రానికి అది అవమానం అనుకుంటే ఎలా? మిస్ వరల్డ్ పోటీల నుంచి తప్పుకొని అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసిన milla Maggieపై ఓ విశ్లేషకుడు చెప్పిన మాటిది. ప్రాక్టికల్గా చూసుకుంటే అతని మాటల్లో నిజం కనిపిస్తుంది. కానీ ఇక్కడ సందర్భం అది కాదు, అక్కడున్న వ్యక్తులు అలాంటి వాళ్ళు కాదు. తెలంగాణలో జరిగిన మిస్ వరల్డ్ పోటీల్లో భాగంగా చౌమహల్లా ప్యాలెస్లో భారీ విందును ఏర్పాటు చేశారు. స్వయంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ విందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సినీ నటుడు నాగార్జునతో పాటు దాదాపు మూడు వందల మంది ప్రముఖులు హాజరయ్యారు. ఈ విందు గురించే ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, తెలంగాణకు వచ్చిన తర్వాత milla magee పాల్గొన్న ఏకైక విందు ఇది మాత్రమే. ఇందులో తప్ప ఆమె మరే డిన్నర్లోని పాల్గొనలేదు. పోటీల నుంచి తప్పుకొని ఇంగ్లాండ్ వెళ్లిపోయిన తర్వాత ఆమె వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తనను చాలా మంది అదోలా చూశారని, వాళ్ళ చూపులకి తను వేశ్యనా అనే ఫీలింగ్ వచ్చిందని చెప్పుకొచ్చింది. దీనికి తోడు కొంతమంది పురుషులు ఉన్న టేబుల్స్ దగ్గరకు వెళ్లి వాళ్ళను అలరించాలని, వినోదం అందించాలని నిర్వాహకులు తనతో చెప్పారని ఆరోపించింది మిలా. ఆ మాటతో తను చాలా ఒత్తిడికి లోనయ్యానని, ధనికులైన పురుషుల ముందు తామంతా కోతుల్లా మారామంటూ ఆరోపించింది. ఆమె పాల్గొన్న ఒకే ఒక్క ఈవెంట్ ఆ రోజు చౌమహల్లా ప్యాలెస్లో జరిగింది. స్వయంగా ముఖ్యమంత్రి పాల్గొన్న సమావేశం కావటం, అదే ఈవెంట్పై పరోక్షంగా milla magee తీవ్రంగా విమర్శలు చేయటం ఇప్పుడు సంచలనంగా మారింది. అందుకే తెలంగాణ ప్రభుత్వం వెంటనే దీనిపై విచారణ కమిటీని వేసింది. miss england milla magee చేసిన ఆరోపణలపై రాష్ట్ర ప్రభుత్వం విచారణకి ఓ కమిటీని నియమించింది. సీనియర్ ఐపీఎస్ అధికారి శిఖా గోయల్ నేతృత్వంలోనే కమిటీలో సభ్యులుగా ఐపీఎస్ రమారాజేశ్వరి, సైబరాబాద్ డీసీపీ సాయిశ్రీ ఉన్నారు. ఈ కమిటీ మిస్ వరల్డ్ కంటెస్టెంట్లను విచారించనుంది. పోటీల నిర్వహణ తీరును వారిని అడిగి తెలుసుకోనుంది. ఇక్కడ ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా అనే అంశంపై ఆరా తీయనుంది. milla magee చేసిన ఆరోపణలో ఏ మేరకు నిజం ఉందన్న వివరాలు సేకరించనుంది. milla magee పాల్గొన్న డిన్నర్లో ఎవరెవరు ఉన్నారు, ఆ రోజు ఆమెతో కూర్చున్న వారి పేర్లతో పాటు పూర్తి వివరాలు ఇవ్వనుంది కమిటీ. నిజానికి ఈ విషయాలు తెలుసుకోవటం పెద్ద సమస్య కాదు. ఆ రోజు జరిగిన ఈవెంట్ మొత్తం పూర్తిగా సీసీటీవీ కెమెరాల సాక్షిగా జరిగింది. milla magee ఎక్కడ కూర్చుంది, అక్కడ ఎవరున్నారు, అసలు ఆమెను అక్కడ కూర్చోమని చెప్పింది ఎవరు లాంటి విషయాలు తెలుసుకోవటం చిటికిలో పని. అయితే ఇక్కడ సమస్య milla magee చేసిన ఆరోపణలు కాదు. ఇది తెలంగాణ ప్రభుత్వానికి ప్రతిష్టాత్మక కార్యక్రమం. పైగా డెబ్బై రెండేళ్ల చరిత్ర కలిగిన మిస్ వరల్డ్ పోటీలకే మచ్చ తెచ్చిన అంశం. ఇన్నేళ్లలో ఎప్పుడూ ఓ అందగత్తిలా పోటీల నుంచి అర్ధాంతరంగా తప్పుకోలేదు. తప్పుకున్న తర్వాత ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయలేదు.
తెలంగాణ కేంద్రంగానే తొలిసారి ఇదంతా జరగటంతో ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అయితే విచారణ కమిటీ ముందు కొన్ని సవాళ్లు ఉన్నాయి. ఆ రోజు పార్టీలో పాల్గొన్న అందగత్తెల్లో చాలా మంది ఎలిమినేట్ అయ్యారు. ఎవరి దేశాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళందరినీ విచారించడం కాస్త పెద్ద టాస్కే. దాదాపు నూట తొమ్మిది దేశాల నుంచి అందగత్తెలు ఈ పోటీలకి హాజరయ్యారు. పదవ తేదీ నుంచి వివిధ రౌండ్లలో జరుగుతున్న పోటీల్లో ఎప్పటికప్పుడు ఎలిమినేషన్లు జరుగుతున్నాయి. శనివారం రాత్రికి కేవలం నలభై మంది మాత్రమే మిగిలారు. సోమవారం రాత్రికి కేవలం ఎనిమిది మంది మాత్రమే మిగులుతారు. ఈ ఎనిమిది మంది ముప్పై ఒకటవ తేదీన జరగనున్న గ్రాండ్ ఫినాలేలో పాల్గొంటారు. ఓడిన ముద్దుగుమ్మలంతా ఎప్పటికప్పుడు తమ దేశాలకి చేరుకుంటున్నారు. సో కమిటీ తొందరపడకపోతే ప్రత్యక్షంగా విచారించడానికి వాళ్ళకి కేవలం ఎనిమిది మంది మాత్రమే దొరుకుతారు. మిగతా వంద మందిని వర్చువల్గా మాత్రమే విచారించాల్సి ఉంటుంది. ఇదొక ప్రతిబంధకం కాగా ఆ రోజు డిన్నర్లో పాల్గొన్న వాళ్ళని విచారించడం మరొక పెద్ద సమస్య. ఎందుకంటే ఆ రోజు డిన్నర్కు చాలా పెద్ద స్థాయి వ్యక్తులే వచ్చారు. ఎవరేమన్నారు, ఎలా చూశారు లాంటివి కెమెరాలో రికార్డ్ అవ్వకపోవచ్చు. కాబట్టి తన ఆరోపణలు నిరూపించుకోవాలంటే milla magee పూర్తిగా విచారణకు సహకరించాల్సి ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.